హాయ్ అండి అందరికీ. ఇప్పుడు నేను 5 కేజీ డబ్బా తీసుకురమ్మని చెప్పా మా అత్తకి. అయితే ఆడ డబ్బా అని లేదు, నూనె అని ఉంది, అందుకని నూనె అయితే తెప్పి వేపిచ్చా అని చెప్పింది. అయితే ఇదైతే 5 కేజీల డబ్బా కదా, ఇది 5 కేజీల డబ్బా కదా, 4 ప్యాకెట్లు పోసా అండి. మీకు కూడా వీడియో పెడదాము, నాకు డౌట్ వచ్చింది కాబట్టి చెప్తున్నా. 4 ప్యాకెట్లు పోసా. ఇవి కేజీ కదా, కేజీకి 100 గ్రాములు తగ్గుతాయేమో ఒకవేళ. ఇంకా సరేలే ఏదో ఒకటి తెచ్చినావుగా అని చెప్పాను అనమాట. ఇప్పుడు ఇది 5వ ప్యాకెట్. ఇప్పుడు 4 ప్యాకెట్లు అయితే పోసా. అమ్మ కింద పడిద్దేమో. 1 2 3 4, 4 పోసేసా. ఇప్పుడు 5వ ప్యాకెట్ అయితే పోతున్నా. అంటే అసలు డౌట్ క్లియర్ చేసుకోవడానికి నేను కూడా చాలాసార్లు అనుకునేది, ప్యాకెట్లకి దీనికి ఏందబ్బా డబ్బాకి ప్యాకెట్లకి తేడా ఏంది, 15 కేజీల డబ్బా ఒకటి తీసుకుంటారు దానికి తేడా ఏంది అనిపించింది. మా ఇల్లు దగ్గర అందరూ 15 కేజీల డబ్బాని ఎక్కువ వాడతారు. ఇక మేమే చిన్న డబ్బా ఇవి వాడతాం, పట్టేదే మాకే ఎక్కువ, సంత కూడా మేమే ఎక్కువ. ఇంక ఈ డబ్బా అంటే ఎవరెవరి ఇష్టం లేండి. ఇంకా చూడండి, ఇప్పుడు ఇది వచ్చేసి 700 750 డబ్బా ఉంటుంది అనమాట. ఒక్కొక్కరి కాడ ఒక్కొక్క రేటు. ఇక ప్రతిసారి మా పతి దేవుడు అయితే డబ్బా నిండా తెచ్చిద్ది, ఏడుకొచ్చిద్ది అనమాట. కొంచెం ఇంకా ఈ అంచులే లేనిది ఏడుకొచ్చిద్ది. ఇప్పుడు ఇవన్నీ 5 కేజీలు ఎంత వచ్చింది నూనె? 550 రూపాయలు వచ్చింది. అంటే ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి 110 రూపాయలు అంతేగా, 110 రూపాయలు పడ్డది. ఇంకో 2 కేజీలు అయితే ఇది నిండిద్ది అనమాట. అప్పుడు ఎంత ఇద్ది, ఎంత చాచి? ఇప్పుడు ఆ 2 ప్యాకెట్లు కూడా ఇంకా పొయ్యం కూడా ఏడుకొచ్చిద్ది.
టైటిల్ కింద లింక్ ఇచ్చానండి, లాంగ్ వీడియో నచ్చితే చూసేయండి.
దీంట్లో 3 ప్యాకెట్లు పట్టిద్ది. ఈ 3 ప్యాకెట్లకు కూడా అప్పుడు 880 రూపాయలు ఏమవుతుంది. ఇప్పుడు 5 ప్యాకెట్లు 550, ఇంక 2 ప్యాకెట్లు కలిపితే 700, 780 రూపాయలు ఏమవుతాయి కదా. ఇక చూడండి 3 ప్యాకెట్లు పట్టిద్ది ఇంకా ఈ తరుగు. ఏదైతే 5 కేజీల డబ్బా కొనుక్కోవటం బెస్ట్ అనమాట. ఇలా ప్యాకెట్లు చాలా నష్టము మనకి. ఎప్పటి నుంచి మీరు కూడా డబ్బులు సేవ్ చేయాలంటే ఇలా డబ్బా కానీ 15 కేజీల డబ్బా కానీ కొనుక్కోండి. ఎప్పుడైతే ఏదైతే నష్టమే అనమాట. 700కి 750 డబ్బా మట్టసంగా తీసుకుంటే పోయేదే కదా. ఇలా ప్యాకెట్ వల్ల చూడండి ఎంత తరుగు వచ్చిందో. ఇదనమాట మ్యాటర్. ఒకవేళ నష్టమో లాభమో నాకు తెలిసి తెలియక చెప్పా కాబట్టి మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి, ఏది లాభమో ఏది నష్టమో. ఓకేనా, బై మరి.